మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు. యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి నిన్ను నన్ను కొనుక్కున్నాడు. సహజంగా ఒక వస్తువు మనం కొనుక్కుంటే ఆ వస్తువు మన ఇష్టానుసారంగా మనకు ఉపయోగపడే విధంగా ఆ వస్తువు వాడబడాలని ఆశిస్తాం. నీవు కొనుక్కున్న వస్తువు నీకు ఇష్టమైన విధంగా అది వాడబడాలి. అలాగే యేసు ప్రభు నిన్ను నన్ను కొనుక్కున్నాడు కాబట్టి ఆయన చిత్తము మన ద్వారా జరిగించుకోవాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన చిత్తాన్ని చేసేవారిగానే మనం ఉండాలి, కానీ మన ఇష్టాన్ని నెరవేర్చుకొనుటకు మనకు వీలు లేదు. కొనుక్కున్న వ్యక్తికే అధికారం ఉంటుంది. యేసు క్రీస్తుకే నీ జీవితంపై నా జీవితంపై అధికారం ఉంది. ఆయన చిత్తానుసారంగా ఆయనకు ఇష్టమైన విధంగా జీవించవలసిన బాధ్యత మనపై ఉంది.